Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను కిందకి వెళ్తున్నానండి. మా అపార్ట్మెంట్లో కింద సెల్లార్లోకి వెళ్తున్నాను. ఎందుకంటే నిన్న తేజ గారు అలాగే అరుణ్ గారు, అంటే మన అనిత గారు అందులో వేయడం చూశారు కదండి, వాళ్ళు కూడా దాచిపెట్టారంట. యాక్చువల్గా నేను కలెక్షన్ మానేసి చాలా రోజులైందండి. ఎందుకంటే మీకు మీకు అందరికీ తెలుసు, నేను కవర్లు పక్కన పెట్టి ఒక రెండు సంవత్సరాలు వెళ్ళక ఎంత కష్టపడ్డానో, అలాగే ఇంకా అది ఎలాగోలా పంపించి మూసేసి ఇంకా నేను వల్ల కాదు అనేసి క్లోజ్ చేశాను కదండి. చేశాను కానీ ఇండివిజువల్గా నా ధర్మంగా నేను పడేయలేక, నేను ఎప్పుడైతే ఇది వరకు మా అపార్ట్మెంట్లో స్టార్ట్ చేశానో, అంటే మా అపార్ట్మెంట్లో టబ్స్తోనే స్టార్ట్ చేశానండి. తర్వాత బయట కూడా కలెక్ట్ చేయడం మొదలుపెట్టాను. కానీ ఇప్పుడు ఆ టబ్స్ అవి అలా ఉన్నాయండి, అక్కడి నుంచి తెచ్చేసుకున్నాను. అంటే రెంటెడ్ ప్లేస్లో ఉండేవి అవి, నావి వేసుకుంటున్నాను కదండి. అక్కడ కూడా అందులో వాళ్ళు పక్కన పెట్టింది వాళ్ళ చేత ఏది ఇందులో వేయాలో వేయించి, అంటే నేను కలెక్షన్ చేయట్లేదు కదండి ఇంకా, మరి నేను పర్సనల్గా పెట్టుకున్న దాంట్లో వాళ్ళకి ఏది ఎందులో వేయాలో కూడా చెప్పి వేయించుదామనండి. అంటే నేను ఆల్రెడీ ఏదైనా మంచి అయినా చెడైనానండి, వన్స్ అలవాటు పడిపోతే అలా ఉంటుందండి. మంచి స్నేహమైనా చెడ్డ స్నేహమైనా అలా ఉంటుందన్నమాట. నాతో పాటు ఉండి స్నేహం చేసండి వాళ్ళకి పొడి చెత్త పక్కన పెట్టడం అలవాటు అయిపోయింది. యాక్చువల్గా మన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛ భారత్ మిషను దీనికోసమే కృషి చేస్తుందండి. అంటే పక్కన పెట్టండి పెట్టండి అని చెప్తుంది, కానీ పెట్టకపోవడమే పెద్ద ప్రాబ్లం అండి. పొడి చెత్త తడి చెత్త పట్టుకెళ్ళే మున్సిపాలిటీలు ఉన్నా కానీ చాలా చోట్ల వాళ్ళు పట్టుకెళ్ళరు. కానీ వీళ్ళు వీళ్ళు మా ఫ్రెండ్స్ అలవాటు పడిపోయారండి, పాపం వాళ్ళు పడేయలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళకి ఇంకా దారి చూపించవలసిన బాధ్యత నాదేనండి, తప్పదు ఇంకా వీళ్ళు అందు గురించి అవన్నీ చూపించారు. అలాగే చిన్నమ్మాయి గారేమో నేను కూడా పక్కన పెట్టాను, నాది బోల్డ్ అయిపోయింది అంటే ఆవిడ వేరే చోట ఉంటారండి చిన్నమ్మాయి గారు, అంటే నా దగ్గరికి వస్తూ ఉంటారు కదండి, మీకు తెలుసు కదా. ఆవిడ వేరే చోట రెంట్కుంటారు. అప్పుడప్పుడు నాకు ఏదన్నా అలా వస్తూ ఉంటారు, ఫ్రెండ్లీగా ఉంటారండి అంతే. రోజు మన ఇంటికి రారు కానీ ఏదన్నా నాకు హెల్ప్గా ఏదైనా పని ఉన్నప్పుడు అలాగ స్నేహంగా ఉంటామండి అంతే. అయితే ఆవిడ కూడా నేను పక్కన పెట్టాను ప్లాస్టిక్ నివారణ నా దగ్గర బోల్డ్ ఉంది అంటే ఆవిడ ఏం చెప్తారంటే, నేను పొడి చెత్త పక్కన పెట్టాను అని చెప్పరు, ప్లాస్టిక్ నివారణ నా దగ్గర చాలా ఉందని చెప్తారండి ఆవిడ.
అందు గురించి ఆవిడది కూడా తీసుకురమ్మని మా డ్రైవర్ని పంపించానండి. మరి ఏం చేస్తాం, నా గురించి ఆవిడ పక్కన పెట్టారంట. ఇలా అందరూ పక్కన పెట్టాను పెట్టానంటే ఏం చేయని చెప్పండి, ఇంకా అలవాటు చేసేసానేమో అందరికీ. అంటే వీళ్ళనే కాదండి, మా వదిన వాళ్ళు పెద్దాపురంలో ఉంటారు, అక్కడి నుంచి తీసుకొస్తారు, మునుకోడల నుంచి వస్తుందండి మా నాన్నగారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇలాగ అందరూ అలవాటు పడిపోయి ఉన్న వాళ్ళేనండి, ఒక్కళ్ళని కాదు యాక్చువల్గా. మరి స్వచ్ఛ భారత్ మిషను మనలాంటి వాళ్ళకి ఏదన్నా ఒకటి ఏర్పాటు చేసి, అంటే ప్లాస్టిక్ అయితే వెళ్ళిపోద్దండి, పేపర్లు పంపించగలం అవన్నీ వేరే, కానీ ఈ కవర్లు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి వచ్చేస్తుంది కదా. దాని గురించి ఒకసారి కిందకి వెళ్దామండి, వెళ్ళి చూద్దాం. వాళ్ళు ఫైవ్ ఓ క్లాక్ వస్తానని చెప్పారు మా వాళ్ళు. వచ్చారా? అలాగే మన చిన్నమ్మాయి గారు ఎంతవరకు పక్కన పెట్టించారు ఏంటనేది కూడా చూద్దామండి. అంటే అస్తమా ఈ వ్లాగ్లు ఏంట్రా బాబు, ఈ చెత్త వీడియోస్ ఈ పక్కన పెట్టాను పక్కన పెట్టాను అని మీరు అనుకోకండి. అసలు మన పర్యావరణాన్ని పరిరక్షించే సైనికులండి ఇవన్నీ. మీరందరూ కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి చూస్తే మీరు కూడా అలవర్చుకుంటారేమో అని నా తాపత్రయం అండి. అంటే నా మాలాంటి వాళ్ళు చేసే ఇలాంటి వీడియోస్ చాలామంది చూడరని మాకు తెలుసు, అయినా ఏదో చేస్తూ ఉంటామండి. మా ప్రయత్నం అయితే మానం, మా ఫ్రెండ్స్ మేము అంతేనండి. ఓకేనండి, బాయ్. కిందకి వెళ్ళి చూపిస్తాను, ఓకేనండి. అమ్మాయి గారు ఇంటి దగ్గర ఈ బస్తాలోను తీసుకొచ్చిందండి ఆవిడ ఈరోజు. ఆవిడ ఉండండి, ఇందులో వేయపోయారా?
ఉండి ఏమన్నా కలప కుదురుతుందా మధ్యలో
ఈవిడ చూడండి, పేపర్లు కూడా చాలా సీరియస్గా తీసేసిన పేపర్లు అన్నీ పెట్టిందండి.
అన్నీ పెట్టింది. ఇది తీసేసిన పేపర్లు ఇది
ఇదిగో ఇదిగో ఇవన్నీ పెట్టింది. పేపర్లో పక్కన పెట్టండి,
ఇది ఇందైనా పెట్టకి
ఉండండి ఒకసారి చెప్తాను ఉండండి. అమ్మాయి గారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చినవి అంటే ఎవరికాళ్ళనే నేను కలెక్షన్ చేసి ఓ మనిషిని పెట్టి కలెక్షన్ చేసి సెపరేట్ చేయించి ఓ పెద్ద ప్లేస్లో అన్నీ పెట్టేదాన్ని కదండి. అదంతా క్లోజ్ చేసేసాను కదా, అయినా కూడా వీళ్ళు ఆ పెట్టడం అయితే మానట్లేదండి. నా నాతో పాటు చిన్న అమ్మాయి గారు ఉంటారు, నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా ఇలాగే చేస్తున్నారండి. అందు గురించి ఇంక మరి నా మీద నమ్మకం పెట్టుకుని పెట్టుకున్నప్పుడు ఏం చేస్తామండి. అందు గురించి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినాయండి ఇవన్నీ. ఇప్పుడు ఇంకో పేపర్లు ఏమో ఇందులో వేస్తుంది ఇప్పుడు. ఇదిగోండి, ఇగో ఇవన్నీ తెచ్చిందండి. ప్లాస్టిక్ డబ్బాలు అన్నీ చాలా తెచ్చింది. అన్నీ ప్లాస్టిక్కేనండి. ఇందులో
వేసేయి కింద తీసేద్దారు, కింద వేసేయి, ఏరేద్దారు
వేసేద్దామా? ఏరేయడం ఏముంది, ప్లాస్టిక్ అయితే అందులో వేసేయండి.
వేసేద్దారు. ఇంకా అడుగునే ఏమున్నాయి చెత్త చెత్త
ఏమో మరి, ఓహో ఎక్కువ ప్లాస్టిక్కే ఉన్నాయిలండి.
అన్నీ
చూడండి, చిన్న అమ్మాయి గారు ఎన్నో రోజుల నుంచి పెట్టిన కొన్ని అంటండి, అక్కడ పిల్లలు చలిమంట కాసేసుకున్నారంట. అంటే ఇలాంటి పేపర్లు కూడా చాలా పెట్టిందంటండి. అవన్నీ చలిమంట కాసారంట, చా కాసుకున్నారంట చెప్తుంది. ఇదిగో వీళ్ళు ఇంటి దగ్గర నుంచి వచ్చినాయి ఇప్పుడు ఇలా పక్కన పెడుతుందండి. ఇదిగో ఇందులో వేసేయండి.
నేనే ఇవన్నీనండి, నేను ఖాళీ ప్లేస్లో ఈ టబ్స్ అవి కూడా ఉండే అనమాట. నేను పక్కన పెట్టించేదాన్ని కదా, అవన్నీ కూడా పక్కన ఉండేవండి. ఇలాగా ఈ బౌల్స్ని ఇలా వేసుకుని ఎవరన్నా వచ్చినప్పుడు వాళ్ళు ఇలా సెపరేట్ చేసుకుని ఇందులో కూడా వేసుకోవచ్చండి. ఈ టబ్స్ అలా కూడా ఉపయోగపడతాయి. ఇగో చూడండి చక్కగా వేసేస్తుంది. మొత్తం వేసిన తర్వాత నేను వీడియో చేస్తాను. స్ట్రాంగ్గా ఉంటాయండి. ఇలా టైట్గా చేస్తే ఎంత వర్షం వచ్చినా ఎండగాసినా ఇవి అసలు పాడవు. అందుకే ఇలాంటివి ఎంచుకున్నానండి. ఇగో ఇవన్నీ తీస్తున్నాను. ఇప్పుడు ఇందులో వేసేస్తారు. ఇంకో మీ ఇంకో ప్లాస్టిక్ ఇందులో వేసేయండి, అన్నీ వేసేయండి రండి. ఇంకో ఈవిడ అన్నీ పేపర్లు అండి. ఈ పేపర్లతో సుద్దా చాలా అసలు ఏమి పడేయకుండా పెట్టిందండి ఈవిడ.
ఇంకా చాలా పేపర్లు
ఏమో ప్లాస్టిక్ ఎవరో చలిమంట ఇట్లతో కాసుకున్నారు. బయట పెడతానంటండి పిల్లలంట, వాళ్ళ ఇంటి దగ్గర బయట ఈవిడ అలా పక్కన పెట్టుకుంటే చలిమంట కాసుకున్నారంటండి. ప్లాస్టిక్ కాగితాలతో కాసుకున్నారా? దేనితోనూ
ఇవి ఈ కాగితాలు ఇవి ఇవి ప్లాస్టిక్ అనే చుట్టబెట్టే కదా ఓ దాంట్లో పెట్టాను.
ప్లాస్టిక్ కూడా కలిపేశారా?
అందులో ఒకటే రెండు అంతే ఎక్కువ.
మరి అవి ఒరే కాల్చుకుంటే ఆ పొగ మంచిది కాదని చెప్పపోయారా?
ఒరే ప్లాస్టిక్ పొగ తాగకూడదురా, ప్లాస్టిక్ ఉంటే బయట అడయండిరా నన్ను, నా పక్కన అడయండి అన్నాను. అంటే అలాగే లేదు మామగారు అన్నారు.
చూడండి, అంటే సమాజం ఎలా ఉంటుందంటే ఏదో పొగ వేసుకుని వేడి వచ్చేస్తుంది కదా అనుకుంటున్నారు, కానీ ప్లాస్టిక్ వాటితో కూడా వేసేసుకుంటున్నారండి. ఏం చెప్తాం, ప్లాస్టిక్ దాంట్లో వేసేయండి.
ఇగో ఈ నలుగురు అంతే.
రండి, ఇవేమో ఇందులో వేసేసి, ఇదేమో మైకా కవర్, ఇది మైకా కవర్ ఇందులో పడేయడమే. ఏం వేస్తున్నారు మీరు? కాగితాలా? ఇందులో కాగితాలు ఉన్నాయా?
ఉన్నాయి అన్ని కాగితాలు.
మైకా కవర్ వెళ్ళిపోతుంది, ఉండండి.
అయిపోతా ఉందా?
ఒకటే ఉంది. ఈ కాగితాలు ఇందులో వేసేస్తుందండి ఈవిడ. ఇదిగోండి సీసాలన్నీ పక్కన పెట్టి వేసేస్తుంది ఈవిడ. ఇదిగోండి మా అరుణ్ గారండి వస్తున్నారు. ఆవిడ ఇప్పుడే దిగారు. చూడండి మా అరుణ్ గారు ఎలా పట్టుకుని వచ్చేస్తున్నారో చూసారా? ఇదిగో ఆవిడ వేసేయడానికి వచ్చేస్తున్నారండి. వాళ్ళ ఇంటి దగ్గర అన్నీ ఇప్పుడు తీసారండి బాబు. ఇదిగో ఇప్పుడు ఏం చేయాలని చెప్తా ఉండండి. ఇంట్లో పద్ధతి ప్రవేశపెట్టాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి వేయాలంటే ఈ టబ్స్లో వేయాలంటే ఇదిగో ఇలా ఇలా పక్కన పెట్టుకున్నారు కానీ తెచ్చుకుని సాగ్రిగేషన్ చేసుకోవడానికేమో ఈ బౌల్స్, తర్వాత వాళ్ళు అలా కూర్చుని సాగ్రిగేషన్ చేసేసుకుని ఎవరిది వాళ్ళదే కాబట్టి వాళ్ళు అలా వేసేసుకుంటారండి. ఇక మా అరుణ్ గారు అయితే ఇలా వేసేస్తున్నారు. తేజ గారు రాలేదండి ఇంకాను, కొంచెం ఏదో వాళ్ళ అమ్మాయికి ఏదో ప్రిపేర్ చేస్తున్నారంట, బిజీగా ఉన్నారు, లేకపోతే ఆవిడ కూడా వచ్చేద్దురండి. ఇదిగో పాపం ఇంకో ఈ ప్లాస్టిక్ అన్నీ ఇందులో వేసేస్తారండి ఇప్పుడు. ఇది కాదండి, అందులో వేయండి. ఇది లైట్ ప్లాస్టిక్ లాగా వేస్తున్నానులే.
ఇదేంటి ఇదిలే అయిపోద్ది.
వేసేయండి. మా వాళ్ళు టబ్బలు నింపేస్తున్నారండి.
ఇదిగో మైక కవర్లో, ఇవి ఇక్కడండి మైక కవర్. ఇది అదేమో అట్టపెట్టెలా చివరండి, అట్ట ఈ చివర ఇదిగో ఇదే అట్టపెట్టెలు.
వదిలేసేది. వనజ గారు ఇలా చేయడం వల్ల మాకు మైండ్ కూడా మాకు చాలా ప్లాస్టిక్ ఉద్యమంలో చాలా సూపర్గా అనిపించిందండి.
ఏంటారా మొక్కలు పట్టుకుని వచ్చేస్తున్నారు? కాదు మొక్కలు పట్టుకుని ఏంట్రా మొక్క ఏంట్రా చెప్పు, వెళ్ళిపోతున్నావే. ఇలారా
గోవా గోవా
గోవా ఇలారా ఒకసారి వెళ్ళరారా బాబు. ఈ మొక్క ఏంటి, ఎవరిచ్చారు మొక్క?
స్కూల్లో
ఏ స్కూలు?
తిరుమల.
డోరేసే. ఏ అమ్మాయి ఎందుకు ఇచ్చారు? పట్టుకో మొక్క పట్టుకోరా, నువ్వే కదా తెచ్చుకున్నావు. మీ సిస్టరా? నువ్వు సిస్టర్ అమ్మా, ఓకే. ఎందుకు ఇచ్చారా మొక్క? మొక్క ఎందుకు ఇచ్చారు?
సంక్రాంతి సమయం
సంక్రాంతి.
సంక్రాంతి చెప్పాలనిపించి
అయ్య బాబు ఈడు ఏంటి మాటలే వస్తలేదు వీడికి. సంక్రాంతి సంబరాలకి ఇచ్చారా? వే వేస్తావా మరి ఈ మొక్కని? వేస్తావా? ఇవా
వేస్తాను
వేస్తావా? ఎక్కడ వేస్తావా?
మా ఇంటి దగ్గర.
మీ ఇంటి దగ్గర జామ మొక్క సంక్రాంతి సంబరాలకి ఏ స్కూల్? తిరుమల స్కూల్లో ఇచ్చారా? Okay nice. నువ్వు సాత్వి, నీ మొక్క ఏందిరా? నీది జామ మొక్కనా? ఇదిగో సాత్వి, సాత్వి కూడా అరుణ్ గారు అమ్మాయి అండి. ఇదిగో ఈరోజు చూడండి డ్రెస్, సంక్రాంతి సంబరాలంట. ఈ డ్రెస్ వేసుకుని వెళ్ళారు వీళ్ళు, ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చారు. నువ్వెక్కడ వేస్తావు చెప్పు ఈ జామ మొక్క?
ఇదాంటి బయట అంటే అక్కడ బయట వేయచ్చు, పైన కూడా వేయచ్చు అంటే.
ఎక్కడా? మన అపార్ట్మెంట్ పక్కన వేస్తావా? గోడ పక్కన వేస్తావా?
ఆ,
గోడ పక్కన వేసి గొయ్యి తీసి దానికి నీళ్లు పోసి ఏ కాయలు కాయించి అందరికి పంచి పెడతావా?
ఆ,
పంచిపెట్టబోన్లే, మా సబ్స్క్రైబర్స్ అందరూ అడుగుతారు మరి పంచిపెట్టబోతే, ఓకేనా?
ఓకే.
ఇదిగోనండి మా సాత్వి అంట, అరుణ్ గారు అమ్మాయి అనమాట. గోడ పక్కన వేస్తుందంట, నీళ్లు పోసి మా అందరూ పంచిపెడద్దంట. తిరుమల స్కూల్లో ఈరోజు సంక్రాంతి సంబరాలు అంటండి. ఈ మొక్క ఇచ్చారంట, బాగుందండి. ఇది ఏ క్లాస్ మరి ఈ అమ్మాయి? ఈ అమ్మాయి కూడా జామ మొక్క తెచ్చేసుకుంటుంది. ఏ క్లాస్ రా నువ్వు? సిక్స్త్. అందరూ మొక్కలు తెచ్చేసుకుంటున్నారండి పిల్లలు సంక్రాంతి సంబరాలకి వెళ్ళి.